మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో ఈరోజు ప్లాస్టిక్ నియంత్రణ మీద చర్చ జరిగింది. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు, మనకు తెలుసు. ముఖ్యంగా ఆయన జనసేన పార్టీ స్థాపించినప్పుడు 7 సిద్ధాంతాలు చెప్పారు. దానిలో ప్రధానం పర్యావరణాన్ని రక్షించేటువంటి అభివృద్ధి ప్రస్థానం అనేది. సో పవన్ కళ్యాణ్ గారు ఆయన సిద్ధాంతాలు, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉన్నటువంటి శాఖల్ని ఆయన మంత్రిత్వ శాఖలుగా కూడా తీసుకున్నారు. మన పంచాయతీరాజ్ చూసుకోవచ్చు, అటవీ శాఖ చూసుకోవచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ చూసుకోవచ్చు. సరే, ఈ మొత్తం ఎపిసోడ్లో చెప్పదలిచింది ఏంటి అని అంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ప్లాస్టిక్కి బదులుగా వెదురు కానీ, జూట్ కానీ, క్లాత్ బ్యాగ్స్ కానీ మనం వాడదామని. అదేవిధంగా ఈ వన్ టైం యూజ్ అయ్యే ప్లాస్టిక్ని కూడా చాలా వరకు తగ్గించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అని అంటే, గుంటూరు జిల్లాలో స్వచ్ఛ రథం అనేటువంటి ఒక కాన్సెప్ట్ని మొదలుపెట్టారు. మన ఇంట్లో మనం ఉపయోగించినటువంటి ప్లాస్టిక్ని ప్రభుత్వం వారు కలెక్ట్ చేసుకుని దానికి తగినటువంటి గృహానికి ఉపయోగపడేటువంటి కమోడిటీస్, అంటే లైక్ గ్రాసరీస్ అంటాం మనం, ఈ నిత్యావసరాలు ఇచ్చేటువంటి ఒక స్కీమ్ లాగా అంటే తీసుకుని వచ్చారు ఒక కొత్త కాన్సెప్ట్ని పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేట్ తీసుకుని. సో ప్లాస్టిక్ని జన సైనికులందరూ కూడా మనం బాధ్యతగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఈ ప్లాస్టిక్ నిషేధం కానీ నియంత్రణ కానీ. ఎందుకనంటే రఘురామకృష్ణరాజు గారు కూడా ఒక మాట అన్నారు, ఈ ప్లాస్టిక్ నియంత్రణ అనేది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒక పెద్ద హీరోతో చేయించాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందండి, కానీ జన సైనికులకి మీరు ఒక మాట చెప్పండి చాలు, వాళ్ళు అల్లుకుపోతారు. అది సమాజం పట్ల జన సైనికుల బాధ్యతని చెప్పినటువంటి సందర్భం. ఒక జన సైనికుడుగా నేను గర్వపడతా ఉన్నటువంటి సందర్భం. అంటే సమాజానికి ఉపయోగపడేటువంటి ఏ పనైనా పవన్ కళ్యాణ్ గారు పిలుపునిస్తే జన సైనికులు ముందు నిలబడి ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారనేది శాసనసభ సాక్షిగా ఒక స్పీకర్, డిప్యూటీ స్పీకర్ స్థాయిలో కూర్చున్నటువంటి రఘురామకృష్ణరాజు గారు చెప్పారు అని అంటే నిజంగా ఇది మామూలు విషయం కాదు. వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టేటువంటి విధంగా ఈ రోజు నుంచి ప్రతి జన సైనికుడిని కోరుతా ఉన్నా, ప్లాస్టిక్ని మనం పూర్తిగా సాధ్యమైనంత వరకు నిషేధిద్దాం, నియంత్రణిద్దాం. మన పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా, మన నాయకుడి ఆశయాలకు అనుగుణంగా మనం ముందుకు సాగుదామని చెప్పేసి ప్రతి జన సైనికుడిని, వీర మహిళని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.